యాజక ధర్మ తరగతులు ఎన్ని తెలుసుకుందాం. చదువమ్మా.
యాజక ధర్మ తరగతులు ఇరవై నాలుగు. ఆ విషయాన్ని మనం మొదటి దిన వృత్తాంతంలో ఇరవై నాలుగో అధ్యాయము ఏడో అధ్యాయం ఏడో వచనం నుంచి పద్దెనిమిదవ వచనంలో గమనించవచ్చు. మొదటి తరగతి యెహోయారీబు, రెండో తరగతి యోదయ, మూడో తరగతి హారీము, నాలుగవ తరగతి షెయోరీము, ఐదవ తరగతి మల్కియా, ఆరవ తరగతి మియామి, ఏడవ తరగతి హక్కోజు, ఎనిమిదవ తరగతి అబియా తరగతి. ఈ అబియా తరగతి గురించి లూకా సువార్త ఒకటో అధ్యాయము ఐదవ వచనము, అదేవిధంగా లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా మనం గమనించవచ్చు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో గాబ్రియేలు దేవదూత గారు మొదటిగా యోహాను గారి తండ్రి అయిన జకరయ్య గారికి ప్రత్యక్షం అవుతారు. నీకు కుమారుడు పుడతాడు, అతనికి యోహాను అని పేరు పెట్టమని గాబ్రియేలు దేవదూత గారు జకరయ్య గారికి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ విషయాన్ని జకరయ్య గారు విశ్వసించలేకపోతారు. అందువల్ల గాబ్రియేలు దేవదూత గారు జకరయ్య గారికి నీవు నీ యొక్క మాటని కోల్పోతావని చెప్పి ఆయనకి చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే యోహాన్ గారు జన్మించడం జరుగుతుందో అప్పటి వరకు యాజకుడైన జకరయ్య గారికి నోటి మాట కోల్పోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని మనం లూకా సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనంలో తెలుసుకోవచ్చు. అదేవిధంగా గాబ్రియేలు దేవదూత గారు ఆరవ నెలలో మరియమ్మ గారికి ప్రత్యక్షమై యేసు ప్రభు వారి గురించి, ఆయన యొక్క జననం గురించి, ఆమె ఏ విధంగా గర్భం ధరించి ఏ విధంగా లోకరక్షకుడిని కంటారో ఆ విషయాన్ని గాబ్రియేలు దేవదూత గారు మరియమ్మ గారికి వివరించడం జరుగుతుంది. అభయ తరగతిని ఉపయోగించి అభయ తరగతిని బేస్ చేసుకొని మనం యోహాన్ గారి యొక్క జననము, అదేవిధంగా యేసు ప్రభు వారి యొక్క జననం గురించి తెలుసుకోవడానికి అవకాశం అనేది మనకి బైబిల్ ద్వారాగా క్లియర్గా క్లారిటీగా తెలుసుకోవడానికి అవకాశం అనేది దేవుడు మనకి అనుగ్రహించాడు. కేవలం ఈ అభయ తరగతిని బేస్ చేసుకొని ఇంకా వేరే మార్గం మనకి ఏదీ లేదు. మనం ఇక్కడ గాబ్రియేలు గారి గాబ్రియేలు దేవదూత గారిని గమనించవచ్చు. మరియమ్మ గారి మరియమ్మ గారికి గాబ్రియేలు దేవదూత గారికి మధ్య సంభాషణ, ఆ విషయాన్ని డయాగ్రామెటిక్గా చూపించాను బోర్డు మీద, అర్థమవుతుందండి క్లియర్గా. తర్వాత తొమ్మిదో తరగతి యేషువ తరగతి, పదవ తరగతి సెకన్యా తరగతి, పదకొండవ తరగతి ఎల్యాషి తరగతి, పన్నెండు యాకీము తరగతి, పదమూడు హుప్పా తరగతి, పద్నాలుగు యెషేబాబు తరగతి, పదిహేను బిల్గా తరగతి, పదహారు ఇమ్మేరు తరగతి, పదిహేడు హెజీరు తరగతి, పద్దెనిమిది హప్పీసేసు తరగతి, పంతొమ్మిది పెతహాయ తరగతి, ఇరవై యెహెజ్కేలు తరగతి, ఇరవై ఒకటి యాకీను తరగతి, ఇరవై రెండు గామూలు తరగతి, ఇరవై మూడు దెలయ్య తరగతి, ఇరవై నాలుగు మయజ్యా తరగతి.